ఫెయిల్యూర్ అయినటువంటి వాళ్ళకు కూడా ఒక చిన్న సందేశం ఇస్తా. సో ఫెయిల్యూర్ అనేది బహుశా మీకున్నటువంటి క్యాపబుల్, మీకున్నటువంటి కెపాసిటీ ఇంకా ఎక్కువ కావచ్చు, బహుశా మీకోసం ఇంకేదో పెద్దది ఎదురు చూస్తుండొచ్చు అనే దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటా. ఎప్పుడు కూడా నేను సబ్ ఇన్స్పెక్టర్ రాకపోతే గ్రూప్ 2 కోసం చదివినా, గ్రూప్ 2 రాకపోతే గ్రూప్ 1 కోసం చదువుతున్నా, అది రాకపోతే కూడా ఏ ఎమ్మెల్యేనో ఎంపీనో కావాలనే బలమైన సంకల్పం ఉంటుంది.
మ్యాటర్ మ్యాటర్ చేసి మళ్ళీ రాసి, చేసి మళ్ళీ రాసి బాగున్న వాళ్ళకల్లా అందరి టెప్లో రాసాను.
లాస్ట్ టైం అయితే ఈ do or die channel, ఈ కానిస్టేబుల్, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అన్అకాడమీలో వాళ్ళు గ్రూప్ 2 మిస్ అయినప్పుడు అన్అకాడమీ నుంచి కాల్ఫర్ చేసి ప్రయత్నం కోసం ఆ సక్సెస్ ఏదైతుందో దానికోసం మన అమ్మ, మన నాయన, మన ఒక సక్సెస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీ హోదా అనేది చాలా చాలా మారిపోతుంది.
మేడం.
నిన్నటిదాకా మీ అయ్యని పట్టించుకున్నాడు కూడా నమస్తే అంకుల్, మనోనికి జాబ్ వచ్చిందట కదా అంకుల్ అనే స్థాయికి వస్తాడు. నిన్న మొన్నటిదాకా వాడు కేరే చేయడు. అంటే నీ సక్సెస్ నీకు మాత్రమే సక్సెస్ కాదు, నీ తల్లిదండ్రులకు సక్సెస్, నీ కుటుంబానికి సక్సెస్, నీ చుట్టాలకు సక్సెస్, నీ ఊరికి కూడా సక్సెస్. నీ ఊరు కూడా, నీ పలానా ఊళ్ళో జాబ్ వచ్చిందట కానీ ఊరికి కూడా కీర్తి వస్తుంది. సో మరి ఇంత పెద్ద విషయం కదా, మరి దానికోసం మనం చాలా కష్టపడాలి కదా, చిన్న కష్టం అనేది. సో నేను ఫైనల్గా మీ అందరికి కూడా ఒకటే ఒకటి చెప్తా, మనం ఎక్కడ కూడా తగ్గొద్దు. మన ఫెయిల్యూర్ అయినా కొద్దీ రెట్టింపు ఉత్సాహంతో ముందుకు రండి. గ్రూప్ 1 కాదు, ఇంకా దానికంటే పైన ఆలోచించండి, డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. వాస్తవానికి అన్నగారు బీసీ రాజ్యాధికార సమితి అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషం. ఎందుకంటే పుస్తకాల లేనటువంటి అనేక కమిటీల గురించి, అంటే బీసీల కోసం వేయబడ్డటువంటి సత్యనాథన్ కమిషన్ కానించి, అనంతరామన్ కమిషన్ కానించి, మురళీధర్ రావు కమిషన్ కానించి, మండల్ కమిషన్ కానించి, సో ఇట్లా బీసీల కోసం అనేక కమిటీలు 1982లో ఎన్టీఆర్ గవర్నమెంట్లో ఆయన పర్సనల్ సెక్రటరీ మురళీధర్ రావు అని ఉండే. ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఎక్కువ వీళ్ళది ఈ రిజర్వేషన్ సరిపోదు అని ఒక కమిటీ వేసి అన్ని చేసి వీళ్ళకి ఇంకా 19% రిజర్వేషన్లు పెంచండి అని ఒక ప్రయత్నం చేసినారు. మురళీధర్ రావు కమిషన్ నివేదిక ఎప్పుడో ఉంది, ఎన్టీఆర్ ఎప్పుడో 83లో కదా వచ్చింది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలే. అంటే సక్సెస్ అనేది చూడండి, సక్సెస్ అనేది ఇప్పుడు కేవలం కుర్చీలకు కూర్చొని ప్రిపరేషన్ అయితేనే సక్సెస్ కాదు, కొట్లాడితే కూడా సక్సెసే. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇక్కడ చదువుతారు మీరు నాకు చదువుతూ వస్తుందని అనుకుంటారు, బాగా రాస్తారు, ఎగ్జామ్ రాస్తారు, ఇంటికి పోతారు, రిజల్ట్ వస్తుందని ఆలోచిస్తారు. కానీ ఎవడో వాడు ఇంకో ఈ క్వశ్చన్లో స్పష్టత అస్పష్టత ఉంది, ఈ క్వశ్చన్ డిలీట్ చేయాలి, ఆ క్వశ్చన్ డిలీట్ చేయాలని కోర్టుకు పోతాడు, డిలీట్ చేయిస్తాడు, వాడు సక్సెస్ అయిపోతాడు. సక్సెస్ అంటే ప్రిపరేషన్ మాత్రమే కాదు, సక్సెస్ అంటే కొట్లాట కూడా. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. డెఫినెట్లీ మీరు అందరూ మంచి స్థాయిలో ఇక్కడ ఎట్లయితే కూర్చుర్రో ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం అసెంబ్లీ, పార్లమెంట్ అనేది కూడా ఉంది ఈ దేశంలో. అక్కడ కూడా మీరందరూ కూర్చోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much. మరొక మంచి సందర్భంలో మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. Thank you.